అందరికీ నమస్తే అండి. ఒకప్పుడు 2 ఏళ్ల కిందట దేశంలో సంచలనమైన కేసుగా ఉండేది ఢిల్లీ లిక్కర్ స్కామ్. దేశవ్యాప్తంగా కూడా ఈవెన్ పార్లమెంటు స్థాయిలో కూడా దాని గురించే చర్చ. దానిలో ఒక సీఎం అరెస్ట్ అయ్యారు, డిప్యూటీ సీఎం అరెస్ట్ అయ్యారు, మంత్రులు అరెస్ట్ అయ్యారు, ఐఏఎస్ అధికారులు అరెస్ట్ అయ్యారు. దేశవ్యాప్తంగా కేవలం ఆ కుంభకోణం మొత్తం విలువ 1500 కోట్లు. కానీ దానిలో ఆధారాలు దొరికింది మాత్రం 200 కోట్లకే. దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లింకులు కొంతమంది బయటపడి శరత్చంద్రారెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు కుమారుడు రాఘవరెడ్డి అరెస్ట్ అయ్యారు, టీఆర్ఎస్ పార్టీలో సీఎం కుమార్తెగా ఉన్న కవిత గారు అరెస్ట్ అయ్యారు. అంటే ఇతర రాష్ట్రాల లింకులు కూడా బయటపడి మొత్తానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ దేశంలోనే సంచలనమైంది. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే ఒక 5 రెట్లు అతిపెద్ద స్కామ్ అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 మధ్యలో జరిగిన లిక్కర్ స్కామ్ దాదాపుగా 3500 కోట్లు. దీనిలో ఆధారాలన్నీ దొరికిపోయినాయి. సాధారణంగా ఒకటి ప్రజలు నమ్మాలి, రెండు కోర్టులు నమ్మాలి. ఎవరైనా ఒక నాయకుడి మీద అవినీతి ఆరోపణలు వస్తే ప్రజలు కోర్టులు నమ్మితే వాళ్ళు ఇంక పతనమైనట్టే. ప్రజలు నమ్మితే రాజకీయంగా పతనమైపోతారు, కోర్టులు నమ్మితే శిక్ష పడుతుంది. సో ఇక్కడ అంటే ప్రజలు నమ్మాలి అంటే లాజికల్ ఎవిడెన్స్లు కావాలి స్కామ్ జరిగింది అనడానికి. సో ఉన్నాయి, లాజికల్ ఎవిడెన్స్లు ఉన్నాయి. ఒకటి, మద్య నిషేధం చేస్తామని ఎన్నికల్లో హామీ ఇవ్వడం, కానీ మద్య నిషేధం చేయకుండా ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడపడం. రెండు, అప్పటి వరకు ఉన్న కొన్ని బ్రాండ్లు తగ్గించేసి కొత్త కొత్త పిచ్చి బ్రాండ్లు తీసుకురావడం. మూడు, క్యాష్, ఓన్లీ క్యాష్ మాత్రమే, డిజిటల్ పేమెంట్లు లేవు అని చెప్పడం. ఇవన్నీ కూడా ప్లస్ ఆ తాగుతున్న మద్యం క్వాలిటీ లేకపోవడం, ఏదో స్పిరిట్ తాగుతున్నట్టు ఆ తప్పుడు మద్యం తాగుతున్నామని తెలిసినా గత్యంతరం లేని పరిస్థితుల్లో తాగుతున్న అందరికీ తెలుసు ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైలీ మద్యం తాగే 30 లక్షల మందికి తెలుసు స్కామ్ జరిగింది అని. కాబట్టి ప్రజలు నమ్ముతున్నారు. 2019 నుంచి 24 మధ్యలో లిక్కర్ స్కామ్ జరిగిందని ప్రజలు నమ్మారు. ఇప్పుడు కోర్టులు నమ్మాలంటే సిట్ ప్రూవ్ చేయాలి. ఆ ప్రూవ్ చేయడానికి కూడా సాక్ష్యాలు లభించాయి. వాళ్ళు ఏ ఏ డిస్టిలరీస్కి ఎంతెంత ఆర్డర్లు ఇచ్చారు, ఆ డిస్టిలరీస్కి మాత్రమే ఎందుకు ఆర్డర్లు ఇచ్చారు, మిగిలిన డిస్టిలరీస్కి ఎందుకు ఆర్డర్స్ ఇవ్వలేదు, కొన్ని బ్రాండ్లు ఎందుకు చంపేశారు, కొన్ని బ్రాండ్లు ఎందుకు ప్రమోట్ చేశారు, కమిషన్లు ఇచ్చిన బ్రాండ్లు ఎవరు, కమిషన్లు ఇవ్వని బ్రాండ్లు ఎవరు, వాళ్ళు ఇచ్చిన కమిషన్ మొత్తం విలువ ఎంత, ఆ మొత్తం అమౌంట్ ఎక్కడెక్కడ దాచారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఎక్కడెక్కడ అక్రమంగా తరలించారు, ఇదంతా కూడా కనిపెట్టారనమాట. సో దీన్ని ఢిల్లీ స్థాయిలో లేవనెత్తడానికి, జాతీయ స్థాయిలో లేవనెత్తడానికి టీడీపీ సిద్ధమవుతుంది. ఈరోజు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, తెలుగుదేశం పార్టీ లోక్సభ పక్షనేత, ఆయన మాట్లాడారు. ఈ జాతీయ స్థాయిలో లేవనెత్తాల్సిన అంశమే, మేము జాతీయ స్థాయిలో ఖచ్చితంగా ప్రస్తావిస్తాం, పార్లమెంట్ సమావేశాల్లో ప్రస్తావిస్తామని చెప్పారు. ఈవెన్ 3 రోజుల కిందట ఈ పార్లమెంటరీ పక్ష సమావేశంలో ఎంపీలందరితో భేటీ జరుగుతున్నప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు.
నేర చరిత్ర ఉంది కాబట్టి వీళ్ళకి ఇన్నాళ్ళు ఛార్జ్ షీట్ వేయలేదు కాబట్టి మనం దీని మీద మాట్లాడలేదు, గట్టిగా మాట్లాడలేదు, నేను కూడా మాట్లాడలేదు. కానీ ఛార్జ్ షీట్ వేసేశారు కాబట్టి, దర్యాప్తు దాదాపుగా పూర్తయింది కాబట్టి, ఆధారాలు బయటకు వచ్చాయి కాబట్టి మీరు మాట్లాడండి, పార్లమెంట్లో మాట్లాడండి, ఢిల్లీ స్థాయిలో మాట్లాడండి అని చంద్రబాబు గారు చెప్పారు. సో ఇప్పుడు ఇప్పటి వరకు బయట పెట్టిన స్కామ్ని ఇప్పుడు మార్కెట్లోకి తీసుకువెళ్ళాలి, ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలి, జాతీయ స్థాయిలో అర్థమయ్యేలా చెప్పాలి, పార్లమెంట్లో చెప్పాలి, నేషనల్ మీడియాలోనూ చెప్పాలి. సో దానికి సంబంధించి టీడీపీ ప్లాన్ చేస్తోంది. ఆల్రెడీ నేషనల్ మీడియాలో కూడా ఈ అంశం వచ్చింది, ఎన్డీటీవీలో వచ్చింది, అండ్ ఇండియా టుడేలో వచ్చింది, టైమ్స్ నౌలో వచ్చింది, అన్నింటిలోనూ వచ్చింది. వన్స్ పార్లమెంట్లో ఇది చర్చకు వస్తే, పార్లమెంట్లో 1-2 రోజుల పాటు విపరీతమైన చర్చ జరిగితే అప్పుడు ఇంకాస్త కొంత టాపిక్గా ఉంటుంది. సో ఎప్పుడైతే నేషనల్ మీడియాలో చర్చకు వచ్చిందో ఆటోమేటిక్గా కొంతమంది స్పెషల్ స్టోరీస్ చేస్తారు, ఇంట్రెస్ట్ చూపిస్తారు, దానికి సంబంధించిన ఆధారాలు లాగుతారు, అవన్నీ జరుగుతాయి. సో అప్పుడు ఢిల్లీ దేశంలో లిక్కర్ స్కామ్ అంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామే బయటకు వస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే అరవింద్ కేజ్రీవాల్ గుర్తొస్తారు, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. సో ఇవన్నీ జరగాలని ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా లేదా అని చెప్పలేం, ఎందుకంటే ఆయన అరెస్ట్ చేయడానికి కొన్ని అడ్డంకులు, రాజకీయ అవరోధాలు, పైనుంచి బీజేపీ వాళ్ళు అవి ఇవి బోల్డ్ వ్యవహారాలు ఉంటాయి. కానీ మీడియా ముందు చెప్పడానికి కానీ లోక్సభలో మాట్లాడడానికి కానీ టీడీపీకి ఆ స్వేచ్ఛ ఉంటుంది, ఆ హక్కు ఉంటుంది. కాబట్టి ఇలా ప్లాన్ చేస్తున్నారు. అంటే పొలిటికల్గా వైసీపీని కంప్లీట్గా నేషనల్ లెవెల్లో డిఫెన్స్లోకి నెట్టేయడానికి ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో ఇది కొంచెం పెద్ద వ్యవహారమే కాబోతోంది, చూద్దాం ఏం జరుగుద్ది అనేది. సరే, కంటెంట్ ఇప్పుడు వరకు చూశారు కదా. ఇప్పుడు మీరు కంటెంట్కి సంబంధం లేకుండా లడ్డూపల్లెం ప్రమోషన్ గురించి ఒక్క నిమిషం వినండి. కొత్తగా ఫస్ట్ టైం వింటున్న వాళ్ళు, ఇవి ప్యూర్లీ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. రాగి, సజ్జ, జొన్న అండ్ మఖానా, అంటే పూల్ మఖానాతో కూడా లడ్డూ చేస్తారు, గోధుమ రవ్వ లడ్డూలు అండ్ దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు, అవిసె గింజలతో చేసినవి కావచ్చు, బాదం, డ్రై ఫ్రూట్స్, ఇలా వీటితో పాటు హాట్ స్నాక్స్ కూడా దాదాపుగా ఒక 30 రకాల హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర మురుగులు, జంతికలు అవన్నీ. వీటితో పాటు పిల్లలకి బలం కోసం ప్రోటీన్ పౌడర్, ఇది మఖానా అండ్ జీడిపప్పు, బాదం మూడు మిక్స్ చేసి సన్నని పొడిగా చేస్తారు. ఇది పాలల్లో కలుపుకొని తాగొచ్చంట, బాగుంటుంది. వాటితో పాటు dry dates powder and wheat sprouts powder కూడా, ఇలా రకరకాలు ఉన్నాయి. సో వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీకు కావాల్సిన ఆర్డర్లు ఇవ్వండి. నచ్చితే మళ్ళీ మళ్ళీ ఇవ్వండి. Thank you.